Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు NIFTY, BANKNIFTY, SENSEX ఎలా ఉన్నాయనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు నిజంగా మార్కెట్ చాలా మామూలుగా మీరు క్యాండిల్స్టిక్ చార్ట్ అందరూ 90% అందరూ క్యాండిల్స్టిక్ charts వాడతారు కాబట్టి అవి వాడేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజు మార్కెట్ వాళ్ళకి అస్సలు అర్థమై ఉండేది కాదు. ప్లస్ భారీ లాసెస్ ఇన్కర్ అయి ఉంటారు. And in addition to that ఈరోజు ప్రాఫిట్ సంగతి ఏమో కానీ ఈరోజు బతికి బయటపడితే చాలరా బాబు అనే లెవెల్లో ఉంటారు. ఎందుకంటే ఈరోజు volatality ఎంత ఎక్కువ ఉందంటే మార్కెట్ చాలా కన్ఫ్యూజింగ్గా అసలు ఏం అర్థం కాకుండా ఉంటుంది. ఎందుకంటే క్యాండిల్స్టిక్ charts వాడే వాళ్ళకి అసలు గైడెన్సే ఉండదు. ఓన్లీ ఆ బార్స్ ఫామ్ అవుతూ ఉంటే వాడు బార్స్ని ఆ క్యాండిల్స్ ఫామ్ అయ్యే దాన్ని బేస్ చేసుకొని వాడు డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే ఈరోజు NIFTY ఓపెన్ అయింది 22,592 దగ్గర ఓపెన్ అయింది. 22,592 దగ్గర ఓపెన్ అయింది. హై 22,619, హై 22,619. నిన్న క్లోజింగ్ ఎక్కడ క్లోజ్ అయింది? నిన్న 22,434. మనం ఆల్రెడీ చెప్తూ వస్తున్నా నీకు 22,455 is తీసేయాలని చెప్పని, అది దాటి డైరెక్ట్గా చాలా పైన ఓపెన్ అయింది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 150 పాయింట్స్ పైన, 160 పాయింట్స్ ఎంత అప్లో క్లోజ్ అయింది, అప్లో ఓపెన్ అయింది. అక్కడి నుంచి డైరెక్ట్గా it started falling down. It has come up to almost 22,300కి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి 22,500. అంటే ఇమాజిన్ చేసుకోండి, ఆల్మోస్ట్ 300 పాయింట్స్ ఓపెన్ అయిన దగ్గర నుంచి 300 పాయింట్స్ కిందకు వచ్చింది. ఆ కింద నుంచి ఆల్మోస్ట్ 200 పాయింట్స్ పైన క్లోజ్ అయింది. ఈ వోలటాలిటీని ఒక నార్మల్ ట్రేడరు అసలు ఎలా అర్థం చేసుకోగలడు? అసలు అర్థం చేసుకోవడం సంగతి విడిపించండి, ఎలా తట్టుకోగలడు? How they will understand the volatility and play accordingly. అది ఎంత అంటే, ఎందుకంటే because candlestick చార్ట్స్లో మీకు ఏ గైడెన్స్ ఉండదు, ఏ లెవెల్స్ అంటే గైడెన్స్ ఉండదు, మీకు ఎటువంటి ఇది ఉండదు. ఓన్లీ ఆ క్యాండిల్స్టిక్ చార్ట్ ప్యాటర్న్స్ ఏమైనా ఇండికేటర్స్ ఏమైనా పెట్టుకొని మీరు ట్రేడ్ చేసుకుంటూ ఉండాలి నార్మల్ ఎవరైనా సరే. ఓన్లీ మేము ఇంతకుముందు ఈ ఇంటర్డే లెవెల్స్ ఇస్తున్నాం కదా, అటువంటి ఇంటర్డే లెవెల్స్ అవి ఒకటే పనికి వస్తాయి. ఇప్పుడు మెయిన్ ఈరోజు జరిగింది ఏమైందంటే, ఈరోజు వాలటాలిటీ నిజంగా చూస్తే నిజంగా ట్రేడర్స్ అయితే మాత్రం ఈరోజు రెగ్యులర్గా ఆప్షన్ ట్రేడ్ చేసేవాళ్ళు కానీ, NIFTY ఎక్స్పైరీ కాబట్టి Nifty was terribly volatile. And Nifty movement ఈరోజు చూసినట్లయితే మాత్రం నిజంగా భయపడి ఉంటారు మామూలు ట్రేడర్స్ అయితే మాత్రం, వద్దురాడైనా ఇది ఎక్కడ తలనొప్పి అనే లెవెల్లో సర్ప్రైజ్ అయి ఉంటారు. కానీ మా ట్రెండ్ లెవెల్స్ నేను లాస్ట్ వీక్ మీకు ట్రయల్ ఇచ్చాను కదా, ఈరోజు ఆల్రెడీ మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ట్రెండ్ లెవెల్స్ చార్ట్స్ వాడిన ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబర్స్ వాళ్ళు కానీ ఈరోజు Nifty, BANKNIFTY, Sensex movement కానీ చూస్తుంటే వాళ్ళకి చాలా క్లియర్.
అది ఎంత క్లియర్ అంటే if I'm correct అంటే వాళ్ళు ఈరోజు చాలా it is highly profitable day ఉంటుంది వాళ్ళకి. మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అది పడ్డప్పుడు ప్రాఫిటబుల్ డే, పెరిగినప్పుడు ప్రాఫిటబుల్ డే ఉంటుంది ఈరోజు మాత్రం. ఎందుకంటే ఆ మూమెంట్ ఏదైనా సరే మీరు క్యాండిల్ స్టిక్ చూసారనుకోండి, దాంట్లో మీకు అర్థం కాదు యాక్చువల్లీ క్లియర్గా. ఇప్పుడు మీరు కన్ఫ్యూజన్ లేకుండా మీరు అంటే ఫుల్ క్లారిటీ ఉండదు క్యాండిల్ స్టిక్ చార్ట్లు. ఫర్ ఎగ్జాంపుల్ NIFTY మన క్యాండిల్ స్టిక్ చార్ట్ తీసుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ NIFTY చార్ట్లో మీకు ఎలా ఉంటుంది మీరు ఇమాజిన్ చేసుకోండి. వరుసగా పడుతూ వస్తున్నది, క్యాండిల్స్ వరుసగా పడుతూ వస్తున్నాయి. సడన్గా ఒక 10 గంటలకు వచ్చేటప్పటికి మీకు గ్రీన్ కలర్ క్యాండిల్ రాగానే మీరు అది పెరిగిపోతుందని అనుకుంటారు. ఇవి అసలు గైడెన్సే కాదు, క్యాండిల్ స్టిక్ చార్ట్స్ అనేవి అసలు గైడెన్సే కాదు ఫర్ ట్రేడర్. అవి జస్ట్ బేకార్ వేస్ట్ అవి. ఇది మామూలుగా ఇది క్యాండిల్స్ NIFTYకి సంబంధించింది, అసలు ఎక్కడికి పోతుంది తెలీదు, what is the next level తెలీదు, what is the high level ఏమవుతుందో తెలీదు. డౌన్ అవుతున్నది కదా, డౌన్ రెడ్ బార్ ఓపెన్ అయింది కదా, దాని కింద ఎక్కడికి వెళ్తుందో తెలియదు, ఎక్కడి నుంచి రిటర్న్ అవుతుందో పైకి వస్తుందో తెలియదు, బౌన్స్ అవుతుందని. ఇది మామూలుగా ఈ క్యాండిల్స్టిక్ చార్ట్స్లో ఉన్నది. కానీ మన దీనికి సంబంధించింది మీరు కానీ చెక్ చేసుకుంటే, మనది ఓపెన్ అయింది మీరు చెక్ చేసుకోండి. ఈరోజు మార్నింగ్ ఓపెన్ అయింది మీరు కానీ చూసుకుంటే NIFTY, ఈ జస్ట్ చెక్ NIFTY పొజిషన్ చూసుకోండి. NIFTY ఓపెన్ అయింది. మెయిన్ నేను చాలాసార్లు చెప్తూ వస్తున్నాను, మీరు ఎవరైనా సరే మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సింది మార్కెట్ కానీ NIFTY కానీ SENSEX కానీ BANKNIFTY కానీ ఎక్కడ ఓపెన్ అయింది, ఎక్కడ ఓపెన్ అయింది అని తెలుసుకోండి అని ఒక 2 ఏళ్ల నుంచి చెప్తూ వస్తున్నాను. 22,592 దగ్గర ఓపెన్ అయింది, అవునా? 22,592 దగ్గర ఓపెన్ అయిన తర్వాత అది అక్కడి నుంచి నేరుగా కిందకు వచ్చింది, ఓపెన్ కన్నా కింద ఉంది. ఓపెన్ కన్నా కింద ఉందంటే మీరు ఏం చేస్తారు? మామూలుగా నేను చెప్పే రూల్స్ ప్రకారం ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఫాలో అవ్వాలంటే ఓపెన్ కన్నా కింద ఉండగానే ఏం చేస్తారు, మీరు దాన్ని సెల్ చేస్తారు. మీరు ఏదైనా ఆప్షన్ అయినా సరే ఏదైనా సరే మీరు సెల్ చేస్తారు. సెల్ చేస్తే ఏమవుతుంది, అది నెక్స్ట్ లెవెల్ ఎక్కడికి అనేది మీకు తెలియదు. క్యాండిల్స్టిక్ చార్ట్స్లో మీరు చూస్తున్నారు కదా పక్కన, క్యాండిల్స్టిక్ చార్ట్లో మీకు తెలియదు. కానీ ఇక్కడ మీకేం తెలుస్తుంది, అది 22,562కి వస్తుందని తెలుస్తున్నది. అది వచ్చింది, అది కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయితే ఎక్కడికి వెళ్తుందో తెలుస్తున్నది, 22,532కి వెళ్తున్నది తెలుస్తున్నది. అది కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత 22,473 అని చెప్తున్నది, అది కూడా బ్రేక్ అయింది. నేరుగా 22,403కి వచ్చింది. 403కి వచ్చి కొంచెం బౌన్స్ అయ్యిందని ట్రై చేసింది, కానీ బౌన్స్ కాలేక దీనికన్నా కింద ఇంకొక లెవెల్ ఉంది 22,333, కరెక్ట్గా అక్కడికి వచ్చింది. ఎందుకంటే ఈ చార్ట్ అడ్జస్ట్మెంట్స్లో ఆ లెవెల్ కనిపించింది మీకు. 22,333 దగ్గరికి వచ్చింది. అది లో టచ్ అయ్యి అక్కడి నుంచి బౌన్స్ అయింది పైకి, అక్కడి నుంచి బౌన్స్ అయింది. మన ఈ చార్ట్ చూసేవాళ్ళు ఎవరైనా సరే మీకు ఎందుకు కన్ఫ్యూజన్ ఉంటుంది?
అసలు మీరు ఎందుకు వరి అవ్వాల్సి వస్తుంది? మీకు అమ్మో ఆ బార్ ఫామ్ అవుతుంది, ఈ క్యాండిల్ ఫామ్ అవుతున్నది, ఇవి ఉన్నాయి అని చెప్పి అసలు టెన్షన్సే ఉండవు. లైన్, సింపుల్ లైన్ ట్రేడింగ్ చేసేవాడు ఎవరికైనా సరే క్లారిటీ ఉండాలి. క్లారిటీ ఉండాలంటే లైన్ చార్టే వాడాలి. క్యాండిల్ స్టిక్ చార్ట్ చేసుకున్నాడు అసలు ఎవరు డబ్బులు చేసుకోడు. వాడికి ఎవరైనా సరే మనీ, ట్రేడర్కి ఎవరైనా సరే మనీ వచ్చిందన్నా జస్ట్ బై లక్ అనుకోవాలి. అది only there is no answer for it. దాంతో అయితే కన్సిస్టెన్సీగా అసలు ఎవరు మనీ చేసుకోలేరు. అందుకనే సెబీ వాడు 10 మంది ట్రేడర్స్లో 9 మందికి డబ్బులు పోతున్నాయని రోజు మీ చేత అక్నాలెడ్జ్ చేయించుకుంటున్నాడు. The reason is ఆ క్యాండిల్ స్టిక్ చార్ట్స్ ఎవరికి అర్థం కాదు. దానికి పైన రెసిస్టెన్స్, సపోర్ట్స్, లెవెల్స్ అంటూ ఏముండవు. మీకు గైడెన్స్ అంటూ ఏం దొరకదు. ఆ తిక్క పనిగా కనిపించే పిచ్చి పిచ్చి ఇమేజెస్ని చూసుకునేది, అంటే సిగ్నల్స్ని చూసుకొని ప్యాటర్న్స్ని చూసుకొని మీరు ట్రేడింగ్ చేసుకోవడం అనేది ఇంపాసిబుల్ ఫర్ ఎనీబడి. అసలు ఈ ప్రపంచంలో ఎవడు వాటిని బేస్ చేసుకుని ట్రేడ్ చేయలేడు. అందుకోసమే 90% of the traders are losers. ఈరోజు మంది చూసిన వాళ్ళు, మీరు నా అది ఫాలో అయ్యేవాళ్ళు ఎవరైనా సరే, మీరు కానీ దీన్ని కానీ చూస్తుంటే మీరేం చేసిండేవాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి. ఈ చార్ట్ కానీ మీ కళ్ళ ముందు ఎదురుగా ఉంటే మీరేం చేస్తారు? ఓపెన్ అయింది, ఓపెన్ కన్నా బ్రేక్ అయింది, బ్రేక్ అయినా ఏం చేస్తారు? సెల్ చేస్తారు. ఫస్ట్ లెవెల్కి వచ్చింది, సెల్ చేస్తారు. అది కూడా బ్రేక్ అయింది, సెల్ కానీ వదిలేస్తారు తీసుకున్న పొజిషన్. సెకండ్ లెవెల్కి వచ్చింది, తీసుకున్న పొజిషన్ వదిలేస్తారు. థర్డ్ లెవెల్కి వచ్చింది, తీసుకున్న పొజిషన్ వదిలేస్తారు. ఫోర్త్ లెవెల్కి వచ్చింది, అది కొద్దిసేపు పైకి వెళ్ళేదాన్ని ట్రై చేసింది, మళ్ళీ కిందకి వెళ్ళిపోయింది. ఫిఫ్త్ లెవెల్ దగ్గర నుంచి బౌన్స్ అయింది. అక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? ఫిఫ్త్ లెవెల్ నుంచి ఫోర్త్ లెవెల్కి వచ్చింది. ఫోర్త్ లెవెల్ దగ్గర చాలాసేపు ఉంది, ఆల్మోస్ట్ 12:30 వరకు. అక్కడి నుంచి ఎంత ఫాస్ట్గా పెరిగిపోయింది మీరు ఇమాజిన్ చేసుకోండి. 403 దగ్గర నుంచి 473 హార్డ్లీ హాఫ్ అన్ అవర్లో వచ్చేసింది. 12:30 to 1, 473 half an అవర్లో వచ్చింది. నేను చూస్తానే ఉన్నాను. అక్కడి నుంచి ఆల్మోస్ట్ 22,532, అది చాలా ఫాస్ట్గా వచ్చింది. 1:30 కల్లా వచ్చేసింది, ఎవ్రీ హాఫ్ అన్ అవర్. అక్కడి నుంచి 22,562, అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చింది. ఈ చార్ట్ ఈ లెవెల్స్ పెట్టుకొని ట్రేడింగ్ చేసుకోవడం బెటరా, లేదంటే అర్థం కాని క్యాండిల్ స్టిక్ చార్ట్స్ని పట్టుకొని వాటి మీద వాటి ప్యాటర్న్స్ అర్థం చేసుకొని వాటి మీద రీసెర్చ్ చేసి వాటి మీద అంతా జీవితం స్పాయిల్ చేసుకోవడం బెటరా? మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ట్రేడింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ యాక్టివిటీ అయిపోయింది ప్రతి ఒక్కరికి ఇప్పుడు. It has become a major activity for most of the small people మొదలుకొని పెద్దవాళ్ళ వరకు, బిగ్ ట్రేడర్స్ మొదలుకొని స్మాల్ ట్రేడర్స్ వరకు అందరికీ చాలా పెద్ద యాక్టివిటీ అయిపోయింది అది. అందుకోసమనే నేను ఈరోజు ఏం చేశానంటే మన టెలిగ్రామ్ ఛానల్లో నేను కాల్ ఆప్షన్ పుట్ ఆప్షన్ పెట్టుకునేది ఒకేసారి పక్క పక్కన పెట్టుకునే దీంతో నేను పోస్ట్ చేశాను ఈరోజు మార్నింగ్. మీరు నా టెలిగ్రామ్ ఛానల్లో లాగిన్ అయ్యి చెక్ చేసుకోవచ్చు, చూసుకుని చెక్ చేసుకోవచ్చు. దాంట్లో మార్నింగ్ ఏమైంది, డైరెక్ట్గా కాల్ సెల్లో ఉంది, పుట్ బైలో ఉంది. తర్వాత ఒక స్టేజ్ దాటిన తర్వాత ఆ పుట్ కాస్త కింద పడడం మొదలుపెట్టింది, కాల్ బౌన్స్ బ్యాక్ అయిపోయింది పైకి.
సేమ్ ఇక్కడ ఏం జరిగిందో అక్కడ OPTIONS లో కూడా అదే జరిగింది. ఇది NIFTYకి సంబంధించి చార్ట్. ఇప్పుడు మీరు ఆల్రెడీ candlestick చూశారు, ప్లస్ మన దీన్ని చూశారు. మీకు ఏది బెటర్ మీరు ఆలోచించుకోండి. ఏది బెటర్ అని ఆలోచించుకొని మీరు డెసిషన్స్ తీసుకోండి. ఎందుకంటే ఇంకా ఒక 30 ఏళ్ల ముందు స్టార్ట్ అయిన candlestick charts అదే విధంగా కంటిన్యూస్గా జనాల్ని విసిగిస్తున్నది, సతాయిస్తున్నది. దాని అర్థం కాక దాన్ని అర్థం చేసుకున్నదని కొంతమంది లైఫ్స్ స్పాయిల్ అయిపోయి ఉంటాయి. ఎందుకంటే అది ఎవరికి అర్థం కాదు, అర్థం చేసుకున్నానికి దాంట్లో ఏమీ లేదు. మీరు ట్రేడింగ్ చేసుకోవాలి, మార్కెట్ ఎక్కడ పోతుంది, ఎలా మూవ్ అవుతుంది అన్నది మీకు తెలుసుకోవాలి అన్నది మెయిన్ ఎవరికైనా. దానికి ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎస్పెషల్లీ ట్రేడర్స్కి ఎక్కడ ఓపెన్ అవుతుంది అది తెలియాలి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కన్నా పైన ఉందా కింద ఉందా అనేది తెలియాలి. ఓపెన్ అయింది, ఓపెన్ కన్నా కింద ఉంది, సెల్. సెల్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, కింద నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అది బ్రేక్ అయితే ఎక్కడికి వెళ్ళాలి, దాని కింద లెవెల్ ఉంటుంది. అక్కడి నుంచి రివర్స్ అయింది అనుకోండి పైకి వెళ్తుంది. ఇది ఎంత సింపుల్ వేగా ఉంటుందంటే ఈ ట్రెండ్ లెవెల్స్ అనేవి they will be, మీరు ట్రేడింగ్ చేస్తున్నా సరే మీరు ట్రేడింగ్ అనేది చాలా హెల్ప్ఫుల్ ట్రేడింగ్ లాగా మీకు అనిపిస్తుంది, చాలా హ్యాపీనెస్ ఉంటుంది మీకు ఇది తీసుకొని ట్రేడింగ్ చేస్తే. And especially when you leave after trading మీకు ఎక్కడ ఇరిటేషన్ ఉండదు, కన్ఫ్యూజన్ ఉండదు, ఫుల్ క్లారిటీతో ట్రేడింగ్ చేస్తారు. కొన్నిసార్లు మార్కెట్ కదలదు, కదలినప్పుడు ఏమవుతుంది, మీకు ఓపెన్ అవుతుంది, ఓపెన్ పైన హై వన్ దగ్గర, హై టు లో వన్ దగ్గర, ఈ రెండింటి మధ్య throughout the day trade అవుతూ ఉందంటే మీకు అర్థమైపోద్ది. ఆ గ్రాఫ్ చూడగానే, చార్ట్ చూడగానే మీకు అర్థమైపోద్ది, వద్దు అసలు కదలదు, అసలు let us not trade అనే కన్క్లూషన్కి వస్తారు. ఇది జనరల్గా NIFTYకి సంబంధించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. Same is the case with BANKNIFTY. ఈ BANKNIFTY చార్ట్లో మీకు ఏం అర్థమైందో మీరు ఆలోచించుకోండి. అసలు ఎక్కడ ఓపెన్ అయింది తెలుసా మీకు? తెలీదు. అప్ సైడ్ లెవెల్స్ ఉన్నాయా దీంట్లో? లేవు. డౌన్ సైడ్ లెవెల్స్ ఉన్నాయా? లేవు. అదే మన దాంట్లోకి వస్తే మీరు ఇది BANKNIFTY chart, మీకు ఈ మీరు చూస్తున్నది ఇక్కడ BANKNIFTY chart, మన చార్ట్ అది ట్రెండ్ లెవెల్ చార్ట్. అది ఎక్కడ ఓపెన్ అయింది? 48,086 దగ్గర ఓపెన్ అయింది. ఇది నేను మార్నింగ్ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను. This is one of the key levels for us అని 48,068. ఇదేమైంది ఈరోజు? అది ఓపెన్ అయింది, ఆల్మోస్ట్ 150 వరకు వెళ్ళేదానికి ట్రై చేసింది, 48,150 వరకు వెళ్ళేదానికి. అక్కడి నుంచి నేరుగా కిందకు వచ్చింది, కిందకు వచ్చి ఓపెన్ బ్రేక్ అయింది. ఓపెన్ ఎందుకంటే అప్పుడు NIFTY పడుతున్నది ఫాస్ట్గా, ఓపెన్ బ్రేక్ అయింది. ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత 48,023కి వచ్చింది, రావాలి, వచ్చింది. 48,023 నుంచి నేరుగా 47,959కి రావాలి, అక్కడికి వచ్చింది. అది కూడా బ్రేక్ అయిన తర్వాత దీని కింద రెండు లెవెల్స్ ఉన్నాయి, కింద 2 లెవెల్స్ ఇక్కడ మీకు రిఫ్లెక్ట్ కాదు, ఎందుకంటే చార్ట్ లెవెల్స్ అడ్జస్ట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే అది లాస్ట్లో ఎస్పెషల్లీ మనకు 1 o'clock తర్వాత నుంచి చాలా ఫాస్ట్గా పెరిగిపోయింది కదా. అది 47,959 దగ్గర నుంచి చూడండి, ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ అంటే 800 దగ్గర ఇక్కడ 833 అది లెవెల్ ఉంది. ఇక్కడ ఆ లెవెల్ దగ్గర నుంచి 47,726 ఇక్కడ డే రోజు అండి ఇక్కడ కనిపిస్తున్నది. అక్కడి నుంచి మీకు పెరగడం మొదలుపెట్టి 47,833 అది లెవెల్ ఉంది. అది దాటిన తర్వాత మీరు కంటిన్యూస్గా చెక్ చేసుకుంటే కంటిన్యూస్గా పెరుగుతూనే వస్తూ ఉంది. లాస్ట్లో 48,126 దాని యాక్చువల్లీ హై, దాని క్లోజ్ హై టచ్ అయింది మీకు ఆల్మోస్ట్ 130కి టచ్ అయింది. అది 48,254. ఇక్కడ డే హై ఎక్కడ టచ్ అయింది మీరు కింద టైం చూసుకోవచ్చు, డే లో ఎక్కడ టచ్ అయింది మీకు టైం చూసుకోవచ్చు. ఎల్టీపీ ఇది మీకు పైన కనిపిస్తూనే ఉంటుంది. ఇది ఈ చార్ట్ అంటే ఈ విధంగా ఉండాలి. చార్ట్ అంటే మనల్ని విసిగిచ్చి ఎవడో అనలిస్ట్ యూట్యూబ్ ఛానల్లో కూర్చొని ఏదైనా వాడి ఎక్స్పీరియన్స్తో ఎలా అయితే ఎలా అవుతుంది, ఇలా ఈ క్యాండిల్స్ వచ్చాయి కాబట్టి ఇలా అవుతుందని వాడు చెప్పడం, మీరు వినడం అవన్నీ అయ్యే పనులు కావు. దాంతో you can never make money out of it. రాసి పెట్టుకోండి. మీరు డబ్బులు సంపాదించడం అనేది మర్చిపోండి. ఈ ట్రేడింగ్ లైన్లో మీరు మనీ డైరెక్ట్గా candlestick charts బేస్ చేసుకొని ఎవరైనా మనీ నేను అరేంజ్ చేయగలను అని అనుకున్నారంటే అసలు ఛాన్సే లేదు. అవన్నీ చూసి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చూసి మేము కంక్లూషన్కి వచ్చింది ఆటోమేటిక్ సిగ్నల్స్ కంటిన్యూస్గా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఇస్తామని. కానీ దాంట్లో ఉన్న లిమిటేషన్ ఏంటంటే అది ఒక్క పోర్షన్లోనే ట్రేడ్ చేస్తాం, అంటే ఆ సిగ్నల్కి మాత్రమే లిమిటెడ్ మీకు ఇన్ఫర్మేషన్ కనిపిస్తూ ఉంటుంది. నేను ఈ చార్ట్స్ ఇచ్చే పర్పస్ ఏంటంటే ఆ సిగ్నల్ ఇప్పుడు మీరు 12 గంటలకు స్టార్ట్ చేస్తే ఆ సిగ్నల్ ఆ టైంలోనే కనిపిస్తుంటుంది మీకు. ఆ signal entry, exit, stop loss కనిపిస్తుంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏ 12కో ఎగ్జిట్ ఎంటర్ అయ్యారనుకోండి, మీకు స్టాప్ లాస్ దగ్గర అయ్యో స్టాప్ లాస్ దగ్గర అయిందని ఫీల్ అయిపోతారు. అదే మీరు ఈ చార్ట్ కానీ చూస్తూ ఉన్నారనుకోండి, ఆ సిగ్నల్స్ని కంపేర్ చేసుకుంటూ చార్ట్ కానీ చూస్తూ ఉంటే మీకు you'll have excellent feeling. మీకు చాలా ఫీలింగ్, మార్నింగ్ నుంచి ఏం జరిగింది మీ కళ్ళ ముందు తెలుస్తూ ఉంటుంది, క్లియర్ పిక్చర్ ఉంటుంది. అప్పుడు మీరు సిగ్నల్స్ని బేస్ చేసుకొని అదేం చేస్తుందో మీరు అలా చేసుకోవచ్చు. అది లేకపోయినా సరే దీన్ని బేస్ చేసుకొని మీరు డైరెక్ట్గా ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది NIFTYకి సంబంధించింది. Now we'll see Sensex. Sensex చూసుకుందాం. రేపు SENSEX ఎక్స్పైరీ. మేము SENSEX ఇస్తున్నాం. మేము SENSEX ఒక కాల్ ఆప్షన్, ఒక పుట్ ఆప్షన్, సారీ రెండు కాల్ OPTIONS, రెండు పుట్ OPTIONS ఫర్ SENSEX ఇస్తున్నాం. రేపు expiry day and I want give, ఎందుకంటే మేము SENSEX లైవ్ బైసెల్ సిగ్నల్స్లో ఇవ్వం, NIFTY అండ్ BANKNIFTY మాత్రమే ఇస్తాం. కానీ దీంట్లో మేము SENSEX బ్యాంక్ ఎక్స్ రోజు బ్యాంక్ ఎక్స్ OPTIONS ఇస్తాను, మిడ్ క్యాప్ NIFTY రోజు మిడ్ క్యాప్ NIFTY OPTIONS ఇస్తాను, అండ్ SENSEX రోజు SENSEX అండ్ ఇవి ఇస్తాను. అంటే మీకు చార్ట్స్ చూసుకోవాలంటే ఆల్ 5 ఇండస్ట్రీస్ చార్ట్స్ మీకు అవైలబిలిటీ ఉంటాయి. అంటే Nifty, bank Nifty, fin Nifty, Sensex, Bank X and mid cap Nifty అన్నీ ఉంటాయి మీకు. ఆల్ చార్ట్స్ అయితే ఉంటాయి లైవ్లో. కానీ OPTIONS అవైలబిలిటీ వచ్చేదను bank X and mid cap Nifty only on expiry డేనే ఇస్తాం అనుకుంటున్నాను. ఎందుకంటే టూ మెనీ అయిపోతాయి, అప్పుడు కన్ఫ్యూజన్ వస్తుంది, అర్థమైన తర్వాత కావాలంటే మెల్లగా ఇస్తామని చెప్పి నా ఉద్దేశం. ఇప్పుడు రేపు SENSEX ఆప్షన్ ఎక్స్పైరీ ఉంది. SENSEX మీకు ఎలా అర్థమవుతుంది దాన్ని మీరు ట్రేడ్ చేసుకోవాలంటే ఇది చూడండి, దీన్ని చూస్తే ఏమైనా అర్థమవుతుందండి మీకు, ఆలోచించుకోండి. సేమ్ NIFTY కి ఏం చెప్పాను, BANKNIFTY కి ఏం చెప్పాను, ఇది కూడా అదే. కానీ ఇది ముందు మీరు ఈ చార్ట్ చూసుకోండి SENSEX. అదైన తర్వాత డైరెక్ట్గా మీరు దీన్ని పెద్ద చేసుకొని SENSEX ఏం జరిగింది అనేది మీరు చెక్ చేసుకోండి. మా చార్ట్ తోటి మీరు SENSEX ఏమై ఉంటుందని మీరు చెక్ చేసుకోండి. SENSEX ఏమైంటుంది మీరు చెక్, SENSEX ఓపెన్ అయింది 74,413 దగ్గర ఓపెన్ అయింది. అది ఓపెన్, అది వెంటనే కిందకు వచ్చి మళ్ళీ ఆల్మోస్ట్ పైన వరకు వెళ్ళిపోయింది, క్రాస్ కాలేదు, ఓపెన్ క్రాస్ కాలేదు, ఓపెన్ కిందే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారు, 5 నిమిషాలు ఆగి మీరు ఎప్పుడైనా సరే ఓపెన్ అయిన తర్వాత 2-3 మినిట్స్ ఆగి you take decision అని చెప్తుంటాను నేను. మీరు ఓపెన్ అవ్వగానే ఏమైంది, అది నేరు కిందకు వచ్చింది, డైరెక్ట్గా 74,413 క్రాస్ కాలేదు. ఎవరైనా ఏం చేస్తారు, మన సబ్స్క్రైబర్స్ డైరెక్ట్గా సెల్ చేస్తారు. ఆ సెల్ చేస్తే ఏమవుతుంది, ఫస్ట్ లెవెల్కి రావాలి, వచ్చింది మళ్ళీ 74,316, అది కూడా బ్రేక్ అయింది, 74,217 రావాలి, వచ్చింది. 74,022 21 రావాలి, అది కూడా వచ్చింది, అది కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత 73,790 రావాలి, అది కూడా వచ్చి అక్కడికి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ కొంచెం స్ట్రగుల్ అయింది, అప్ టు ఒక 1 అవర్ వరకు పైకి వెళ్ళేదాన్ని ట్రై చేసింది, అది కూడా దాని తర్వాత సడన్గా బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత 73,505కి వచ్చింది, లో డేలో టచ్ అయింది. మీకు ఇక్కడ డేలో ఎందుకు ఇచ్చానంటే ఈ డేలో చూసిన తర్వాత మీకు డైరెక్ట్గా టైం తెలుస్తుంటుంది కదా, డేలో బ్రేక్ అవ్వటం లేదు అన్నది మీకు గుడ్ గైడెన్స్ కిందకు వస్తుంది. డైరెక్ట్గా చూడండి అక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, 73,505 నుంచి 73,790కి వచ్చేసింది డైరెక్ట్గా, అంటే దగ్గర దగ్గర 290 పాయింట్ పెరిగింది. అక్కడి నుంచి అక్కడే స్ట్రగుల్ అయ్యి అక్కడి నుంచి నేరుగా 74,021, అక్కడి నుంచి 74,217, అక్కడి నుంచి 74,501 is high, అక్కడి నుంచి డైరెక్ట్గా మీకు వచ్చింది 74,320 దగ్గర క్లోజ్ అయింది. ఈ చార్ట్ చూస్తే అసలు మీకు వల్నరబిలిటీ భయం ఉంటుందా? ఈ చార్ట్స్ చూస్తే మీరు ఎవరైనా ట్రేడర్స్ ప్యానిక్ అవుతారా? ఈ చార్ట్స్ చూస్తే చదువుకునేవాడైనా, చదువు తక్కువ వాడైనా, హైలీ క్వాలిఫైడ్ అయినా, మీరు హెచ్ఎన్ఐ అయినా, మీరు ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్ అయినా, మీరు సూపర్ ట్రేడర్ అయినా, ఎవరైనా సరే ఈ చార్ట్ లైవ్లో మీరు చూస్తూ ఉంటే మీకు దీన్ని అర్థం చేసుకునే దానికి అసలు ఏమైనా ఇబ్బంది ఉంటుందా? మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఈ చార్ట్స్ చూసి మీరు కానీ ట్రేడింగ్ కానీ చేస్తే మీకేమైనా ఇబ్బంది ఉంటుందా? ఒకసారి ఆలోచించుకోండి.
నాకు తెలిసి అయితే ఇది ఇంతకన్నా బెటర్ సొల్యూషన్ ఈజీ ట్రేడింగ్కి ఎవరు ఇవ్వలేరని నేను అనుకుంటున్నాను. This is the best solution. లేదంటే మీరు జీవితాంతం యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు చెప్పే వింటూ ఉండాలి, ఇంకా అలా వింటూ వింటూ ముసలాళ్ళు అయిపోతారు. కానీ మీకు డబ్బులు మాత్రం అరేంజ్ చేసే ఛాన్సే ఉండదు. ఈ చార్ట్స్ మీ దగ్గర ఉంటే ఏంటంటే మీరు స్వతంత్రంగా ఉంటారు, మీరు ఎవరి మీద ఆధారపడరు, మీకు మీ ఎవరి గైడెన్స్ అవసరం లేదు, ఏ టెలిగ్రామ్ ఛానల్ అవసరం లేదు, ఏ మీకు అంటే యూట్యూబ్ ఛానల్ గైడెన్స్ అవసరం లేదు, అసలు ఏ టీవీ ఛానల్స్ అవసరం లేదు. మీకు లైవ్లో తెలుస్తూ ఉంటుంది. ప్లస్ మీ దగ్గర ఉన్న రేట్స్ పెట్టుకునేది, ఈ లెవెల్స్ పెట్టుకునే మంది, ఎందుకంటే మంది ఒక 15 సెకండ్స్ డిలేలో వస్తుంటుంది ఫీడ్, నెగ్లిజిబుల్ లైవ్లోనే వస్తుంటుంది ఆల్మోస్ట్. మీరు ఆ టిక్కర్స్ కొన్నిసార్లు మార్కెట్ పడుతున్నప్పుడు కానీ పెరుగుతున్నప్పుడు చాలా ఫాస్ట్గా వస్తుంటాయి కదా. సో ఈ సడన్ చేంజ్ ఆఫ్ మూమెంట్ మీకు ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో, హార్డ్లీ 5, 10, 15 సెకండ్స్లో మీకు తేడాలు వస్తూ ఉంటుంది. ఇది చూస్తూ ఉంటే మీకు ఎవరైనా అవసరమా లేదా అనేది మీరు పేపర్ మీద రాసుకోండి. క్యాండిల్స్టిక్ చార్ట్స్లో నాకు ఇది అర్థమైంది, నేను ఈ చార్ట్ చూశాను, నాకు ఈ దీంట్లో ఎంత ఇది క్లారిటీ ఉంది అనేది మీరు రాసుకునేది మీరు అర్థం చేసుకోండి. మీకు కానీ అర్థం కాని కాకపోతే సార్ మీకు చార్ట్స్ అర్థం కాలేదు అని నాకు నా యూట్యూబ్ ఛానల్ కింద పోస్ట్ చేయండి, లేదంటే మా వాట్సాప్ నెంబర్ ఉంది దానికి పోస్ట్ చేయండి. I will be the happiest person to take a feedback. మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే మీరు ఏమైనా ఆల్రెడీ ట్రెండ్ లెవెల్స్ వాడుతూ ఉంటే మీరు హ్యాపీగా కానీ ఉంటే ఎస్పెషల్లీ ఈరోజు దయచేసి మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. I will be the happiest person. ఎందుకంటే చాలా సంతోషంగా ఉంటుంది మనకు ఇటువంటి డేస్లోనే మన ప్రోడక్ట్ క్యాపబిలిటీ అనేది ఏందనేది అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే మామూలు డేస్లో మార్కెట్ వన్ సైడ్ పెరుగుతున్నది అనుకోండి, పెరుగుతున్నదిలే అనుకుంటారు. మార్కెట్ పడుతున్నది అనుకోండి, పడుతున్నదిలే అని అనుకోవచ్చు. కానీ మార్కెట్ పెరుగుతూ పడి తర్వాత పెరుగుతుంది చూసారా, అది మెయిన్ మంద తప్ప అసలు ఎవరు చెప్పనే చెప్పలేరు. మన చార్ట్స్ తప్ప ఎవరు చెప్పినా చెప్పలేరు. ఇది మన main what I want communicate is this. ఈ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ మనకి, నాకు ఆల్రెడీ చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, లైవ్కి చాలామంది సబ్స్క్రైబ్ చేశారు, వాళ్ళు చాలా రోజులు నాతో అసోసియేట్ అయి ఉన్నారు. కానీ వాళ్ళు ఆ స్టాప్ లాసెస్ దగ్గర వాటి వల్ల, but due to some personal reasons వల్ల కొంతమంది రెన్యువల్ చేయలేదు. My only request is use this opportunity, use this opportunity, watch trend levels and trade based on only ఈ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ బేస్ చేసుకొని ట్రేడ్ చేసుకోండి. అసలు మీకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా ట్రేడింగ్లో కంఫర్టబుల్గా ఉంటారు. So subscribe to MarketMaddy if you're happy with us. Thank you.